పదిహేనవ వచనం.
నీ క్రియలను నేను ఎరుగుదును,
నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనా ఉండిన మేలు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. అది సంగతి. వీళ్ళకి బాగా అర్థమైపోతుంది. మనం ఉపయోగం లేకుండా ఉన్నాం. ఇటు పది మీటర్లు పది మైళ్ళ దూరం వెళ్తే కొలసిపట్నం, అక్కడ చల్లనీరు త్రాగటానికి. ఇటు కొంచెం దిగువకు వెళ్తే అక్కడ వేడి నీటి బుగ్గలు, అవి ఉపయోగపడతాయి. కానీ లవొదికయ లవొదికయ పట్టణం చుట్టూ నిలువెచ్చని నీటి బుగ్గలు ఉంటాయి. అవి త్రాగటానికి పనికిరావు, ఉప్పుగా ఉంటాయి. అలాగని స్నానానికి కూడా పనికిరావు, ఉపయోగం లేని నీళ్లు. ఆ నీళ్ళ సంగతి వాళ్ళకి బాగా తెలుసు. మనకు అన్నీ ఉన్నాయి కానీ నులివెచ్చని నీళ్ళు ఉంటాయి, ఎందుకు ఉపయోగపడవు అన్న సంగతి వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ప్రభు అయిన యేసు వాళ్ళని చూసి, నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు. భయంకరమైనటువంటి పరిస్థితి అది. ప్రభు అయిన యేసుకు నులివెచ్చని స్థితిలో మనుషులు కనపడితే ఆయనకు వెంటనే అనిపించే భావం ఏంటంటే, వాళ్ళని నా నోట నుండి ఉమ్మేయాలి, నా నోట నుండి ఉమ్మేయాలని ఉద్దేశించుచున్నాను అని అన్నాడు. అంటే నీళ్లు తీసుకున్నారు, లవొదికయ ప్రాంతంలో నీళ్లు, ఒక బాటసారి తెలియదు సంగతి, నీళ్లు తీసుకొని నోట్లో వేసుకున్నాడు, దాహం వేసి. మింగటానికి వీలుండదు, మింగలేరు, అలాగే నోట్లో ఉంచుకోలేరు. ఏం చేయాలి ఇప్పుడు? ఊసేయాలి. కాబట్టి లవొదికయలో ఉన్నటువంటి పరిస్థితి ఎలాగుందని అంటే, అక్కడ సంఘంలో ప్రభువైన యేసు నోట్లో ఉంచుకోలేరు, అలాగని మింగలేరు, ఉమ్మివేయాలని ఉద్దేశిస్తున్నాను. ఉమ్మటానికి ఆలోచించాలా? చంటోడు కూడా ఆలోచించడు ఉమ్మటానికి. నెలల పిల్లడు అమ్మవాడిని ఎత్తుకొని ఏదో తినిపిస్తుంది, ఏదో తాగిపిస్తుంది, రుచిగా లేదు ఆ నోటికి. వెంటనే ఏం చేస్తాడు? వెంటనే ఉమ్మేస్తాడు, మొహమాట పడ్డు. కానీ ప్రభు అయిన యేసు ఉమ్మటానికి ఆలోచన చేస్తున్నారు.
ఉమ్మటానికి ఆలోచన చేస్తున్నాడు. అది చాలా బాధ. ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను అన్నమాట మూల భాషలో దాన్ని ఎలాగ ఉపయోగించారు అంటే వాస్తవానికి వాంతి చేసుకోవడం. గ్రీకులో దానిని ఇమియో అన్నారు, అంటే వాంతి చేసుకోవడం. వాంతి చేసుకోవడానికి ఆలోచించాలా? లోకంలో ఒక సామెత ఉంది, ఏముంది? కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు. మరి ఇది ఆగేది కాదు, వాంతి చేసుకోవాలి, ఉమ్మి వేయాలి. ఆ ఉమ్మి వేయటానికి ఉన్నటువంటి దాన్ని ప్రభు ఎలా ఆపుకుంటున్నాడో అర్థం కావట్లే, ఎలాగ ఆపుకుంటున్నాడో అర్థం కావట్లే. వాంతి మీరేమనుకోవద్దు, చెప్తున్నాను మామూలుగా. వాంతిని ఆపుకోవడం ఎవరి తరం కాదు. వాంతి వస్తుందని నోరు గట్టిగా మూసుకొని ముక్కులోంచి వచ్చేస్తారు, దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఒకవేళ ఆపుకునేవాడు బాధ ఎలాగుంటుందో మీరు ఊహించవచ్చు, ఎంత పెయినో. సహజంగా ఎవరి వలన కాదు, భయంకరం. కడుపులో తిప్పేస్తుంది అనుకోండి, నుంచేలా కూర్చోలే, ఏ పని చేయబుద్ధి అవ్వదు, భయంకరంగా ఉంటుంది. ప్రభు యేసుకి లవొదికయ సంఘం అలాంటి అనుభవాన్ని తీసుకొచ్చింది. వారి ఆత్మ సంబంధమైన స్థితి ప్రభు యేసుకి అలాంటి అనుభవాన్ని తీసుకొచ్చింది. ఒకవేళ ఉమ్మేస్తే మొత్తం సంబంధాలు తెగిపోతాయి. ఎవరెవరికే?
క్రీస్తు ప్రభువుకి సంఘానికి.
దేవునితోనూ ప్రభుత్వం మొత్తం సంబంధాలు తెగిపోతాయి. అలా సంబంధం తెగిపోకుండా ఆపుకోవాలని అంటే ఆపుకునేటట్టుగా మనుషుల పరిస్థితి లేదు. ఒక భయంకరమైనటువంటి అనుభవం ప్రభు యేసు. నేను నా నోట నుండి ఉమ్మినే ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. ఉమ్మేయచ్చు కదా, అంత త్వరగా ఉమ్మేయటానికి మామూలుగా సంపాదించుకున్న మనుషులు కాదు వాళ్ళు. నా స్వరక్తమిచ్చి సంపాదించాను, నా ప్రాణం పెట్టాను.
మా ఇంట్లో జరిగే పరిస్థితి, కూర వండారు, మిగిలిపోయింది కొంచెం, రాత్రికి మరలా కూర వండారు. అప్పుడు మా ఇంట్లో ఏం చేస్తారని అంటే మధ్యాహ్నం వండిన కూర మొదట తినేస్తారు. నేను తిన్నా అనుకోండి, తినలేదు. ఏ అంటే కష్టపడి వండాం, డబ్బులు పెట్టుకున్నాం కూరగాయలు, వృధాగా పోకూడదు. ఏంటి పది రూపాయలు బెండకాయకి ఎంతో ఆలోచిస్తున్నామా? మరి ప్రభు అయిన యేసు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న మనుషులు వృధాగా పోనించుకుంటాడా? ఉమ్మి వేయడం అంత తేలిక ప్రభుకి? అంత తేలిక. అలాగని మింగుడు పడతారా? అసలు పడరు. లవొదికయ సంఘము ప్రభు అయిన యేసుకు కలిగించిన వేదన లాంటిది. ఏమయ్యే ఆయన ఏం చేశాడని అంత బాధపడుతున్నారు మీరు? ఆయనకు అంత ఇబ్బంది ఎందుకు కలిగిస్తున్నారు మీరు? ఆ పరిస్థితి కేవలం లవొదికీయుల సంఘానికి మాత్రమే కాదు, అలాంటి నులివెచ్చని స్థితి అనేకులకు ఉంది, అనేకులకు ఉంది. ఆయన ఉమ్మివే ఉద్దేశిస్తున్నాడు. అంత తేలిగ్గా ఉమ్మి వేయటానికి మనసు అంగీకరించదు. అలాగని మింగుడు పడతారా? మింగుడు పడరు. అనేకులను బట్టి ప్రభు ప్రతిదినం ఇలాంటి వేదన పడుతున్నాడు, ఇలాంటి వేదన పడుతున్నాడు. చాలా మంది ప్రభువును ఇంత బాధకు గురి చేస్తూ ఉంటారు, ఇంత బాధకు గురి చేస్తూ ఉంటారు. వారి ఎడ్ల దేవుని ప్రభు యొక్క దీర్ఘశాంతం, దేవుని యొక్క కనికరం, ప్రేమ వారు ఉమ్మివేయబడకుండా ఆలోచన ఆలోచన చేస్తారు. చాలా మంది ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారని, కొంతమంది ఉమ్మివేయబడ్డారని కూడా గ్రంథం తెలియజేసింది. ఉమ్మివేయబడితే పరిస్థితి ఇలాగుంటుంది. రెండవ పేతురు పత్రిక పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో,
వారు ప్రభువును రక్షకుడనైన
వారు ప్రభువును రక్షకుడైన క్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత
క్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత
ఒకసారి లోక మాలిన్యమును తప్పించుకున్న తర్వాత మరల వాటిలో చిక్కబడి
మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింప జయింపబడని ఎడల
వాటి చేత జయింపబడని బడిని ఎడల
బడిని ఎడల బడిని ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును.
వారి కరవడి స్థితి మొదటి స్థితి కంటే బహు చెడ్డదగును. అది ఉమ్మి వేయబడితే ఇంకేముండదు. వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే బహు చెడ్డగా ఉంటది. అలాంటి వారిని నూతన పరచడం అసాధ్యం అని చెప్పేసి, అలాంటి వారికి మారు మనసు పొందటానికి ఇంక మీదట అవకాశం దొరకదు. ఏశావులాగా ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత భూమి మీద గాలి పీల్చుకున్నా, అన్నం తిన్నా, మంచి వస్త్రాలు కట్టుకున్నా ఉపయోగం ఏం లేదు. అతడు ఎవరి కోసం బతుకుతున్నాడు కూడా తెలియదు, ఎవరి కోసం బ్రతుకుతున్నాడో తెలియదు. ఒకసారి ఈ సంగతిని మన గ్రంథంలో పరిశీలన చేద్దాం. యోహాను సువార్త, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, క్షమించండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో నుండి ఆ
అందరితో సమాధానముగాను సమాధానమును పరిశుద్ధతయు కలిగియుండుటకు ప్రయత్నించుడి.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడునో ప్రభువును చూడడు.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు ఉమ్ ఉమ్
తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమోననియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
ఉమ్ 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 అదే సంగతి జాగ్రత్తగా చూసుకోండి. కృపను అందుకోకుండా తప్పిపోతామేమో అని, కృప పొందకుండా తప్పిపోతామేమో జాగ్రత్తగా చూసుకోండి.
ఏశావు
మొదటిది, చేదైన వేరేదైనా మొలచుట వలన అనేకులు కలవరపడిపోతారేమో, జాగ్రత్తగా చూసుకోండి. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకొనిన ఏశావు వంటి వారు ఎవరైనా ఉన్నారేమో జాగ్రత్తగా చూసుకోండి. మూడు వార్నింగ్లు. ఏం జరుగుతుంది వీటి పర్యవసానం? వీటి పర్యవసానం ఏం జరుగుతుంది అని అంటే ఉమ్మివేయబడతాం. అదే స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతాం, ఇంకా ఆశీర్వాదం ఉండదు. ఆశీర్వాదము దేవుని పిల్లలకే, కాని వారికి కాదు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు తన పిల్లల కోసం. ఒకసారి ఉమ్మివేయబడితే ఆయనకి మనకు ఉండే బాంధవ్యం కట్ అయిపోయింది. మనం అపవాది పిల్లలు ఇక మీదట. అలాంటి వారు అపవాది పిల్లలు. క్రీస్తు ప్రభు వారికి యజమాని కాదు, ఇంకా శిరస్సు కాదు. ఎప్పుడైతే కట్ అయిపోయిందో ఏముండదు ఇంకా. అది భయంకరమైనటువంటి పరిస్థితి. తర్వాత ఎంతకాలం బ్రతికినా ఎవరికి ఉపయోగం లేదు, కనీసం తనకు కూడా ఉపయోగం లేదు. ఏశావు ఆశీర్వాదంలో అమ్మివేసుకున్న తర్వాత, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న తర్వాత చాలా సంవత్సరాలు బ్రతికాడు. నాకు చెప్పండి, ఎవరి కోసం? తన బ్రతుకు కనీసం తనకు దీవెన. జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న తర్వాత కన్నీళ్లు విడిచుచు మా వెతికాడు, దొరికిందా? దొరకలేదు. అది సార్ మారు మనసు పొందటానికి అవకాశమే లేకుండా పోయింది. అందువలన అలాంటి పరిస్థితి లవొదికయలో ఉన్నటువంటి సంఘానికి ప్రభు ఇవ్వదలుచుకోలేదు. ఇంకా దేవుని కనికరము, కృప, ఆయన విశేషమైనటువంటి ప్రేమ వారిని వెంటాడుతుంది. అందువలన ఉమ్మివేయను ఉద్దేశించాడు, ఇంకా ఉమ్మివేయలే. వారి దగ్గర నుంచి మారు మనసును కోరుకుంటున్నాడు, మార్పు చెందటానికి అవకాశం ఇస్తూ ఉన్నాడు.
ఇది లవొదికయాన్ని గురించినటువంటి సంగతి. అర్థమవుతుంది కదా? నేను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. పదిహేను వచనం.
నీవు నీవు దౌర్భాగ్యుడవును.
నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. ఎందుకు ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాడో తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో తర్వాత వచనంలో చర్చిస్తూ ఉంటాను.